గురుగారు, ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉంది?
వృషభ రాశి వారికి 3 గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. ద్వితీయంలో శుక్రుడు, లాభంలో రాహువు, చంద్రుడు. శుక్రగ్రహం వల్ల లక్ష్మీ కటాక్ష సిద్ధి కలుగుతుంది. ఆర్థిక ప్రయత్నాలు విజయవంతమవుతాయి. రుణ సమస్యలు తీరుతాయి. ధనాదాయ మార్గాలు పెంచుకునే అవకాశం కలుగుతుంది. మంచి నిర్ణయాల ద్వారా పెట్టుబడులు విశేషమైన లాభాన్ని కలిగిస్తాయి. ఆర్థిక స్థిరత్వము ధనస్థానగతుడైన లక్ష్మీ గ్రహమైన శుక్రుడు వల్ల లభిస్తుంది. 6 గ్రహాలు వ్యతిరేక స్థానాల్లో ఉండటం వల్ల మొహమాటం పెరగకుండా చూసుకోవాలి. ధనాన్ని పొదుపుగా వాడుకోవాలి. అలాగే మాట విలువని కాపాడుకోవాలి. మృదు సంభాషణ శక్తినిస్తుంది. ఉద్యోగంలో ఇబ్బందులు రాకుండా సకాలంలో పనిచేస్తే ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. అనుకున్నది సిద్ధిస్తుంది. తోటివారి నుండి ఒత్తిడి రాకుండా చూసుకోవాలి. అధికారుల వల్ల ఇబ్బందులు కలగకుండా శాంత చిత్తంతో సమాధానాలు ఇవ్వాలి. వ్యాపారంలో జాగ్రత్తలు అవసరం. మూడో రాశిలో బుధగ్రహ సంచారం జరుగుతోంది. వ్యాపారపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఓర్పు చాలా అవసరం. మనోబలంతో పనిచేస్తే కార్యసిద్ధి లభిస్తుంది. ముందుగానే 1కి 2 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే అధిక గ్రహదోషంలో నుండి బయటపడతారు. పనులు ప్రారంభించిన తర్వాత ఎటువంటి మార్పులు చేయవద్దు. వారం చివరి భాగంలో శుభం జరుగుతుంది.
వృషభ రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలి?
వృషభ రాశి వారు ఇష్టకార్య సిద్ధి కోసమై ఇష్టదేవతను స్మరించండి.
వృషభ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
అలాగే సూర్యనారాయణమూర్తిని దర్శించాలి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నవగ్రహాల వద్ద నవధాన్యం ఉంచి నమస్కారం చేయండి.